అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలకు అవస్థ ఉంది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలయిక చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న పని ఒకరికి ఒకరికి ఒక ఆదర్శవంతంగా ఒకరికొకరికి సలహాలు ఇచ్చుకుంటూ ఒకరిని ఉద్దేశించి ఒకరు చక్కగా మాట్లాడుకుంటూ బాగానే ఉంది. కానీ కొంతమంది ప్రభుత్వం అంటే గిట్టని వాళ్ళు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే పార్టీలో అంతర్గత కలహాలు వచ్చాయి, జనసేనకి టీడీపీకి పొత్తు కుదరట్లేదు, వీళ్ళిద్దరి మధ్యన కలహాలు వస్తున్నాయి, అలాగే కింద కార్యకర్తల్లో కూడా విభేదాలు వస్తున్నాయి. సో తొందరలో కూటమి ప్రభుత్వం అంతం కాబోతా ఉందంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం అంటారు?
సార్ నేను నిన్న మొన్న అనుకుంటా మీకు ఒక వీడియోలో చెప్పాను, జమిలీ ఎన్నికలు అనే కాన్సెప్ట్ నీళ్ళు వాళ్ళ కార్యకర్తల మీదో లేదా జనాల మీదో రుద్దాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ కనిపించట్ల, వచ్చే ఎన్నికల్లో గెలవాలన్నా లేదా ఆ పార్టీ కోసం కష్టపడే వాళ్ళని తయారు చేసుకోవాలన్నా వాళ్ళకి ఆప్షన్ కనిపించట్ల, ఏదో ఒకటి చేయాలి. సో వాళ్ళ కార్యకర్తలు నమ్మించాలి ముందు. నమ్మించాలి అంటే ఉన్న కాన్సెప్ట్ ఏదైనా ఉందంటే అది జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా కనిపించట్ల. ఇక ఉన్న వేరే ఆప్షన్ ఏదన్నా ఉంది అంటే అది కూటమి పార్టీల్లో ఉన్న నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య చిచ్చులు పెట్టు, వాళ్ళలో వాళ్ళకి తగాదాలు రేపు విడగొట్టాలనే ప్రయత్నం ఎలక్షన్ ముందే జరిగింది. కానీ వీళ్ళలో వీళ్ళకున్న కోఆర్డినేషన్ వల్ల టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కావచ్చు, ఈ మూడు పార్టీల్లో వీళ్ళలో వీళ్ళకున్న కోఆర్డినేషన్ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుష్టశక్తిని రాష్ట్రం నుంచి తరలించాలి అంటే అందరం ఐకమత్యంగా ఉండాలనే కాన్సెప్ట్ని చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదంటే బీ బీజేపీ అధిష్టానం కావచ్చు, ప్రజల్లోకి వాళ్ళ పార్టీ కార్యకర్తల్లోకి బలంగా తీసుకెళ్లారు. సో ఈ ఐదేళ్లు ఒకే చేతికి ఉన్నాయి. సో వాళ్ళు కూడా అంతే, ఒక చేతికి ఐదేళ్లు ఉన్నట్టుగా ఆ మూడు పార్టీల కార్యకర్తలు నాయకులందరూ కూడా స్టిక్ అయి ఉన్నారు. ఎలక్షన్ అయిపోయింది, అద్భుతమైన మెజార్టీ వచ్చింది. ఏం చేయాలో తెలియట్లేదు వీళ్ళకి. అంటే నేను ఇది ఫస్ట్ డే వైసీపీ నుంచి జనసేనలోకో టీడీపీలోకో బీజేపీలోకో నాయకులు పార్టీలకు రా వైసీపీకి రాజీనామా చేసి ఆ పార్టీలో జాయిన్ అవుతున్న రోజే నాకు డౌట్ వచ్చింది. కానీ చెప్తే ఈడాడు పిచ్చాడు అనుకుంటారని చెప్పి నేను పెద్ద పట్టించుకోలేదు. కానీ ఈరోజు జనసేనకి టీడీపీకి గ్యాప్ వస్తుంది, వాళ్ళ వాళ్ళకి పడట్లేదు అనే కాన్సెప్ట్ ఎప్పుడు వస్తుంది? ప్రధానంగా మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు. ఈరోజు మూడో వ్యక్తి ఎవరు? వైసీపీ వాళ్ళే కదా, జనసేనలోకి కానీ టీడీపీలోకి కానీ వెళ్ళింది వాళ్ళే కదా. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఎంటర్ అయినప్పుడు ఈ పుకారు రావడం అనేది కామన్. అక్కడ జరిగినా జరగకపోయినా జరుగుతుందనే ప్రచారం చేయాలి, దాని ద్వారా వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో జోష్ నింపాలి. సో రేపు పదకొండో తారీఖు నుంచి ఏదో ప్రోగ్రామ్ డిజైన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇందాకే ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఉపయోగించి రేపు పదకొండు, ఇరవై ఏడు అలాగే జనవరి మూడో తారీఖున మూడు ప్రోగ్రాంలు ఏవైతే చేపడుతున్నారో వీటిని జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ కావచ్చు, లేదంటే జ జనసేన టీడీపీకి మధ్య విభేదాలు వచ్చినాయి, గ్యాప్ వచ్చినాయి అనే కాన్సెప్ట్ని కావచ్చు, వాళ్ళ కార్యకర్తల్లో నింపి వాళ్ళలో ఎంతవరకు ధైర్యం వచ్చింది అనేది చూడటానికే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. ఆయన రాడండి, ఆయన ఏ ప్రోగ్రాంకి రాడు. ఆయన అయితే తాడేపల్లిలో కూర్చుంటాడు, లేదంటే బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటాడు. బలయ్యేది ఎవరు? ఇక్కడున్న కార్యకర్తలు. చూస్తున్నాంగా ఇప్పటికే ఎన్ని అరెస్టులు జరుగుతూ ఉన్నాయో. ఉత్తుపుణ్యానికి అరెస్ట్ ఏం చేయట్లేదు ఎవరిని, వాళ్ళు మాట్లాడిన భాషకి. సో ఇదే కాన్సెప్ట్ని మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఫాలో అవుతున్నారు. సో ఎంత ప్రచారం చేసినప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళు బలంగా ఉన్నారండి, మంచి కోఆర్డినేషన్ ఉంది. ఈవెన్ గతంలో హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అనిత గారిని ఈయన ఏదో అనేశారని పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. తీరా కట్ చేస్తే అసెంబ్లీలో ఇద్దరు పక్క పక్కన కూర్చుని అన్నా చెల్లెళ్ళు అనుకుంటా కూడా ఎంతో ఇదిగా మా ఆప్యాయంగా మాట్లాడుకున్న పరిస్థితి. ఇప్పుడు ఈ సీజ్ the ship విషయంలో కూడా అంతే. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారు, నన్ను ఇక్కడికి రానివ్వడానికి నన్ను అడ్డుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు అని, దాన్ని కూడా ఉపయోగించుకోవాలని చూశారు. బట్ వీళ్ళకి తెలిసింది ఒకటే, అబద్ధ ప్రచారం చేసి అబద్ధం ద్వారా వాళ్ళు అధికారంలోకి రావాలనే ఆశ తాపత్రయం తప్ప ప్రజల కోసం అయితే వాళ్ళు ఏ రోజు ఆలోచించరు.
చూసుకుంటే ఇలాగే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు కలయికతో కేంద్రం దగ్గరికి వెళ్ళి అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల నిధులు తీసుకొచ్చారు. అలాగే పోలవరాన్ని కూడా మళ్ళీ పునఃప్రారంభించడానికి పన్నెండు వందల కోట్ల నిధులు తీసుకొచ్చారు. తీసుకొచ్చి వీళ్ళ యొక్క కలయికతో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉందంటే జరిగే అభివృద్ధిని చూసి సంతోషించడం పోయి ఇంకా బురద జల్లి రాజకీయాలు చేసుకుంటా ఎందుకన్నా విమర్శించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు అసలు?
అంటే ఈరోజు నేను అనేది కాదు, కానీ ఇది గతంలో మన భైరవ అనుకుంటా స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య గారి పేరు, ఎక్కడైనా శవం కనపడితే వెళ్ళి సైకో ఆనందం పొందడం అనేది. ఈరోజు వైసీపీ నాయకులది అదే మనస్తత్వం అనమాట. ఎదుటోడు బాగుపడుతున్నారంటే వాళ్ళకి నచ్చదు, ఎదుటోడు ఆనందంగా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి వాడు ఓరవలేరు, ఆయన వెనకాల ఉన్న నాయకులు ఓరవలేరు. వాళ్ళు బాధల్లో ఉండాలి. గత ఐదేళ్ళు ఉన్నారు కదా, అలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మోంపై ఉన్న చిరునవ్వు మాత్రం ఎప్పటికీ చెదరదు. ఈవెన్ ఒకడు యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రిలో ఉన్నా, లేదంటే చనిపోయే వాళ్ళు కుటుంబం అంతా బాధల్లో ఉన్నా సరే ఆయన మొహం మీద చిరునవ్వు ఇలాగే ఉంటుంది. దాన్ని మరి దేవుడు ఆయనకు వరం అనుకోవాలో శాపం అనుకోవాలో నాకైతే తెలియదు కానీ, సో ఇదే అంత గొప్ప పనులు చేస్తూ ఉన్నారు అధికారంలోకి వచ్చాక. వీళ్ళు సర్వనాశనం చేసిన అమరావతిని, పోలవరాన్ని మళ్ళీ తిరిగి దారిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి నువ్వు ప్రతిపక్ష హోదా లేకపోయినా నిన్ను నమ్మి పదకొండు సీట్లు ఇచ్చారు కదా, అసెంబ్లీకి ఎలాగో వెళ్ళవు, కనీసం నిన్ను గెలిపించినందుకు ఎలాంటి మంచి పనులు చేస్తున్న కూటమి పార్టీని విమర్శించడం పక్కన పెట్టి, అధికారం కోసం తాపత్రయం పడ్డం పక్కన పెట్టి సపోర్ట్ చేసి నువ్వు నీ రాజధాని అంశమే నిన్ను దిక్కు లేకుండా చేసింది. కనీసం ఇప్పుడైనా ఆ రాజధానికి సపోర్ట్ చేసి దాని నిర్మాణానికి నువ్వు ఎలాగో నీ జేబులో డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి ఫ్రీ సలహా అండి నాది. చంద్రబాబు నాయుడు గారు అమరావతికి, అమరావతి డెవలప్మెంట్కి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు చేస్తున్న తీరు ఏదైతే ఉందో పనితీరు అంతా కూడా అద్భుతంగా ఉంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉందనేది అయితే నేను ఈ సందర్భంగా చెప్తాను.
ఫైనల్గా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి కలయిక ఎలా అనిపించింది అన్న? ఒక మన సా ఒక ప్రజలకి ఏ రకంగా చెప్తే బాగుంటుంది అంటారు అర్థమయ్యే రీతిలో? Single word.
అగ్నికి వాయువు తోడైంది, సింగిల్ వర్డ్ అన్నారుగా, అదే ఆన్సర్.
ఓకే.
అగ్నికి వాయువు తోడైంది అంటే మనం పురాణాల్లో చెప్పుకున్నట్టుగా ఒక అడవిని దహించాలి అంటే అగ్ని అలా దాంతటికి అది వెళ్ళిపోదు కదా, ఎక్కడ మంటేస్తే అక్కడే ఆగుతుంది. దానికి వాయువు తోడేస్తే అగ్ని అలా స్పీడ్గా దూసుకుపోద్ది అనమాట. ఇలాగ అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు తోడయ్యారు.
ఇందులో అగ్ని ఎవరు, వాయువు ఎవరు?
సో ఇక అది ఎవరు ఎవరు అనేది ప్రజలే నిర్ణయించుకున్నారు, ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాబట్టి ఈరోజు ఆ సీట్లలో కూర్చోబెట్టారు.
ఓకే.
దాన్ని మనం ప్రత్యేకంగా పలానా వాళ్ళు ఇది, పలానా వాళ్ళు ఇది అని చెప్పి నా అభిప్రాయం నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ వాళ్ళ అభిమానుల మనోభావాలు దెబ్బతింటే తర్వాత నేను ఇబ్బంది పడాలి.